హాయ్ అండి, హలో అందరికీ. ఎక్కువ ఘాట్ అనేది లేకుండా రైస్లోకైనా, రోటీ చపాతీలోకైనా, దేనికైనా చాలా రుచిగా ఉండే కాజు మటన్ గ్రేవీ కర్రీ అండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది, చాలా రుచిగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ముందుగా మసాలా సిద్ధం చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, మూడు ఇలాచీలు, రెండు అంగుళాలు దాల్చిన చెక్క, అరకప్పు జీడిపప్పు వేసుకుని, అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుని ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం ఉండదండి, వేడెక్కితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకుని గసగసాలు వేసుకుని అవి కూడా కాస్త వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకుని పేస్ట్ పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇలా పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని దోర మూత పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న మటన్ పీసెస్ వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారము వేసుకుని మళ్ళీ ఉప్పు కారము మొత్తం అంతా ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని, అది వేడి నీళ్ళు వేస్తున్నానండి నేను. వేడి నీళ్ళు వేస్తే ముక్క గట్టి పడకుండా ఉంటుంది, మెత్తగా ఉంటుందన్నమాట, తొందరగా ఉడుకుతుంది. మీరు కావాలి అంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత
ముందుగానే మిక్సీ పట్టుకున్న కాజు మసాలా పేస్ట్ వేసుకుని కొంచెం నీళ్లు కూడా వేసుకుని మిక్సీ గిన్నె కడిగి కొంచెం నీళ్లు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని
కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించేటట్టయితే ఈ గ్రేవీ ఈ మసాలా వేయకముందే నాలుగు విజిల్స్ వేయించుకుని తర్వాత మసాలా వేసుకోవాలి.
ఇలా గ్రేవీ అంతా దగ్గర పడే వరకు ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది.
ఎక్కువ ఘాట్ అనేది లేకుండా చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.